న్యూ కేటగిరీ విభాగంలో నుంచి ఈ రోజే ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి రావడం జరిగింది.
హలో, ఎవరు?
ఏంది మస్తాన్ thank you.
మామా, చెప్పు మావా. ఈడనే వాళ్ళ కొట్లో బండి ఉంది ఉంది. లేట్ అయితే మనం వచ్చాకలా అంటే ఒక రూపాయి బామ్మ.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి జత ముగింపు జత అండి, ముగింపు జత. ఈ యొక్క జతతో ఈ యొక్క రైతు సంబరాలు ముగింపవుతాయి. ఈ యొక్క తిరునాళ మహోత్సవానికి ముప్పై మూడవ వార్షికోత్సవానికి సహకరించినటువంటి రాజకీయ విభేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంగా ఉండి మన గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలన్న దృఢ సంకల్పంతో ఈవేళ విశ్వనాథపురం గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈవేళ ఇంతటి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి విశ్వనాథపురం గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ప్రతి సంవత్సరం కూడా రాజకీయ విభేదాలు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గ్రామంలో అందరూ కలిసి ఉంటే రాజకీయాలు ఐదేళ్ళ ఒకసారి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ అందరూ కలిసి ఉండేటువంటి కార్యక్రమాలు ఎన్నైనా చేద్దాం చేసుకోవచ్చు. మన గ్రామాన్ని కూడా ప్రపంచంలోనే కాదు ఎక్కడికి వెళ్ళినా పలాని ఊర్లో పలాని కార్యక్రమాలన్నీ నిర్వహించాలని కూడా తెలుసుకుంటారు. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే రాజకీయాలు ముఖ్యం కాదు. తెల్లవారితే మన మకాలు మన ఒకరి మకాలు ఒకరు చూసుకునే మన గ్రామ ప్రజలు ముఖ్యమని అందరూ కూడా కలిసికట్టుగా ఉండేటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా జనాలు కొద్దిగా సరిగలనేనా అన్నా, ఇంకా టైం ఉందన్నా, ఇరవై నిమిషాలు దయచేసి సైడ్ వెళ్ళన్నా. అన్నా ఎన్నికరన్నా రెండు సెకండ్లు ఎన్నికరన్నా
ఆవులంపల్లె ఆవులంపల్లెకు హెవీ హెవీ కాంపిటీషన్ కలిసిపోతున్నాయండి.
అన్నా ఎనికి జరగన్నా, ఎనికి జరుపునా.
కేటగిరీకి కానివ్వండి, సీనియర్స్
ఈ సైడ్ తోలుకున్నారు బండ వాళ్ళు గడ్డి మీద.
ఉన్నాయి.
సరిగలనా?
బోరెడ్డి
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి చాపాడు మండల పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి నవదీప్ సప్లయర్స్ వారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి యూట్యూబ్ ఛానల్ అయినటువంటి మిథున్ ఒంగోలు బుల్స్ వారికి, ఈ యొక్క విశ్వనాథపురం గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా ఎనిమిది జతల యజమానులు కూడా రెడీగా ఉండాలండి. లేట్ చేయకుండా బహుమతులు తీసుకోవాలా. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అది టైమింగ్ ఐడియా లేదన్న నాకు. ఇరవై ఎనిమిది ఇరవై ఐదు నిమిషాలు
కమిటీ నిర్వాహకులు కూడా బహుమతులు సిద్ధం చేస్తాను రెడీగా ఉండాలండి. ఎనిమిది జతలకు ఎనిమిది బహుమతులు కూడా డబ్బులు రెడీ చేస్తానన్నా. బహుమతులన్నీ సిద్ధం చేసుకోవాలి కమిటీ వాళ్ళన్నా. సైడ్ వేయండి అన్నా, సైడ్ వేయండి అందరూ, సైడ్ వేయండి, ఇద్దరు వచ్చా సైడ్ వేయండి. కమిటీ నిర్వాహకులు బహుమతులు సిద్ధం చేసుకోవాలని అందరూ కూడా ఎనిమిది బహుమతులు కూడా సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలి. ఎనిమిది జతల యజమానులు కూడా అందుబాటులోకి రావాలి. అందరికీ రానా? ఎనిమిది జతల వారుగా నాకు అందుబాటులోకి రానా? బహుమతులు తీసుకోవడానికి రెడీగా రావాలి. లేదు. ఎనిమిది జతల యజమానులు కూడా అందుబాటులోకి రావాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిది జతల యజమానులు కూడా అందుబాటులోకి రావాలండి.
ఏం లేవు ఏం లేవు
సెల్లు తీసుకున్నారు.
నా ట్రాక్టర్ ఉండనా మళ్ళా బండ తీసుకొని వదిలనా?
ఉంది.
ఇలా వర్షం ఉండకపోతే ఇబ్బంది పడతారు.
ఒక్కటి ఉందే కదా.
ఎవరు అడిగినారు?
అదే ఇల్లు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ అన్నదాన కార్యక్రమం దగ్గర ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా కమిటీ వారికి సహకరించి లైన్ లో వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా!
తెలుసులే.
అది కాదు, అది కాదు, ఉండు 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 ఉండు, అది కాదులే.
సైకిల్ జనాలు, సైకిల్ అన్నా.
మీట్ అయ్యి
ఏవి చెప్పాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చీపాడయ్యా సైడ్ డ్రైవింగ్, మాస్ డ్రైవింగ్ చేస్తున్నాడండి. మంచి గిత్తలు హోరాహోరీగా పోటీని ఇస్తున్నటువంటి గిత్తలండి ఇవి. కట్టుబడి రోలి మేడం గారి గిత్తలండి. అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల నంద్యాల జిల్లా వారి గిత్తలు అయితే మనం ఇప్పుడు చూస్తున్నామన్నా. మంచి హోరాహోరీగా పోటీనిస్తున్నటువంటి గిత్తలండి.
జాగ్రత్తగా వెళ్ళిపోవాలండి. చివరి సెకండ్ అయినా మీరు పక్కవాలన్నా
ఈ గిత్తను రీసెంట్గా వారం కిందట కొనుగోలు చేశారన్న.
చివరి సెకండ్ వరకు కూడా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి, పొరపాటు చేయకుండా.
మైల గిత్తను పోతిరెడ్డిపల్లి నుంచి.
ఆహా!
అవునన్నా. అవునన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ఏ వచ్చా లేకి
ఎక్కా!
ఇదో ఈ మైకులు కాడ ఉండదు, మైకులు కాడ.
ఇరవై తొమ్మిదవ తారీఖున రాజువారిపేట గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగంలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగిందండి.
దాంట్లో లోపలికి ఇచ్చిపోదు.
ఓల్డ్ కేటగిరీ పశు పశు యజమానులందరూ కూడా ఈ యొక్క పోటీలలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నా. ఆహా!
ఇప్పుడు ఎవరు పట్టించుకుంటాను ఇంటికి కనిపించు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందు కొనసాగుతున్నారు.
అన్నా సైడ్ రన్నా.
మీరు ఎదురు కమిటీ విజిల్ చేత పోదమా నీళ్ళ ముందే మీరు అంతే. ఆహా! తగ్గదే కాదయ్యా పుష్ప, తగ్గేదామరా పోరాటం చేయాలా సాయి గణేష్ శర్మ. ఆహా! మొదటి బహుమతి మరి మొదటి పొందిన అవకాశం ఉంది. డెబ్బై వేల రూపాయలు ఏడు కట్టలు ఆశగా ఎదురుగా.
అన్నా అన్నా
కొంచెం సరే.
రే తమ్ముడు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కాకన్నా ఎదురు కమిటీ వెళ్ళాలి, మిమ్మల్ని నిలబెడతారు. ముందు వస్తారా? నీళ్లు తాగారు ముందు రాని మీరు, నీళ్లు తాగారు ముందు రాని మనము. మీరు నీళ్ళు తాగారు ముందు వచ్చే లేకపోతే ఎద్దులు నిలబెడతారు మళ్ళా.
బయటికి పోయి వీడు దీపపు నీకేం పని లోపల?
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాల మరి. ఆహా ఆహాహా
ఏం లేవు, ఏం లేవు నీది, ఏం లేవు నీది.
SR SSKR bulls.
భజననాడు తమ్ముడు, భజన కొనాడు తమ్ముడు.
కేకలేయాల మరి జనాలు. ఆహా కేకలు రావాలా?
అప్ప వేసారు.
తోలేడు మొత్తం తోలేడు.
ఎంతమంది
ఆహాహాహా.
ఎంతమంది ఇచ్చారు? ఇదేం ఇది చిన్న ఛానల్ లేదు.
నాది చిన్నది లేబ్బా.
ఎంతమంది ఇద్దరు చూస్తారు, లైక్ ఏం లేదు.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఏ చిన్న ఛానల్
రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు
ఊరికి పొద్దు పోకనా.
దూరం పడినాడు
నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఇద్దరు అటు చేసినారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మాతల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చొక్కాల ఇవి ఇంకొకటి చూస్తున్నాడు. అవునే ఆడు ఫస్ట్ కొడతాయి.
అయ్యా మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలయ్యా.
లాస్ట్ వరకు చెప్పలేం.
కట్టాలి మరి. కేకలు రావాలా మరి జనాల సారి గట్టిగా. అబ్బో! విజయసాయి మరి చాపాడు ఎంఆర్ఓ ఆఫీస్ కూడా కేకలు మరి. అన్నా మీరు ఎద్దుల కమిటీ పోతే మీరు ఇబ్బంది పడతారన్నా. అన్నా వాళ్ళ నిలబెట్ట నిలబెట్ట వాళ్ళ నిలబెట్టు ఎద్దులు నిలబెట్టా చెప్పు. పద్ధతి వాళ్ళు నిలబెట్టాలి మీరు.
ఇంటికి తెంగారు వారు.
వాళ్ళ మార్చినారు
ఎద్దులు వాళ్ళు నీట్గా వెళ్తారు, మీరు అల్లరి చేస్తే
తాతముక్కలు కాదు.
ఈ రోజులు వస్తుంది, ఇది రోజులు వస్తుంది,
పక్కన వాళ్ళు.
అది వచ్చా సరే, అది పాట వాళ్ళ మార్చినారు.
ఆహా
అది కూడా వస్తుంది ఈ రోజులు.
బార్డర్ లైన్ జాగ్రత్త. నిలబెట్టు నిలబెట్టు దెబ్బ దెబ్బ అప్పుడు దెబ్బ. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా సైడ్ తిరగండి జనాలు, సైడ్ తిరగండి తోలుకొని. నా పొరపాటున కర్రతో పొడిచిన జాగ్రత్త నిలబెడతారు కమిటీ వారు. చివరి సెకండ్ వరకు కూడా కర్రతో పొడిచినా కానీ తోకబట్టినా కానీ జాగ్రత్త, పందెం రాకుండా పోతావు నువ్వు.
ఏ దళాలు ఎన్ని దళాలా?
ఎన్నో రౌండ్ ఇది?
కమిటీ వారి బాధ్యత అనేది గమనించుకోండి మీరే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహా సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా కేకలు రావాల మరి, జనాలు స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాల మరి. ఆహా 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 ఆహా. అన్నా దయచేసి దండం పెడతామా, జనాలు కొద్దిగా సైడ్కి రండి ఎదురుగా మీరన్నా చూసేవాళ్ళు.
ఫస్ట్ టైం మిగిలిస్తాడు చూడు.
పత్రికా విలేకరులు అందరూ ఉండండి, వెయిట్ చేయండి. ఏ సమయం ఎటువంటి ఉందో తెలియదు.
కళ్ళం కాదు. అయ్యే అయ్యేట పడితే బాగా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయల కట్ట. దయచేసి చెప్తున్నా, బాగోలుకున్నాను, మీరు చెడగొట్టకు. నిలబెడతారు కమిటీ వాళ్ళు. నిలబడ నిలబడ, జాగ్రత్తగా వెళ్ళుకోవాలి. పొరపాటున కూడా తప్పు చేయకూడదండి. అటు చివరికి అన్నా టైం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాల. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల లగాల. ఏమయ్యా పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. నిలబడు. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల లగాల.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అంటే ములికడి వేనా ములికడి ములికడి వేనా నా ములికడి వేనా కమిటీ వాళ్ళు ములికడి వేనా యాభై సెకండ్లు ములికడి వేనా నలభై ఐదు సెకండ్లు. జాగ్రత్త జాగ్రత్త వెళ్ళకండి. పొరపాటు అయితే కొల్తాడికే కొల్తాడికి వచ్చే జాగ్రత్త. ఇంకా వాలా.
నితీష్ శర్మ గారు చాలా సంతోషంతో ఊగిపోతున్నాడు. యో లాస్ట్ లుక్ ఇచ్చుకో ఒకటి. మొదటి స్థానంలో ఉన్న మొదటి స్థానం కైవసం చేసుకున్నాయన్న, మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. చిట్ట చివరి జత.
అయ్యేటే కదరా అయ్యి అయ్యేటే కదా.
ఏందంట ఇప్పుడు? ఏందంట?
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేనివాడు. రాగ
సైడ్.
అన్నా స్కోర్ చెప్పునా?
ఇస్తేలేరా.
స్కోర్ చెప్పచ్చు.
లైవా?
సాక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్లుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల యాభై ఐదు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి అత్యంత మొదటి బహుమతిని సాధించాయండి. అన్నా, ప్రింట్ అండ్ మీడియా వారు, పేపర్ వారు.